ఆ!
నమస్తే సార్, మా ahimsa meditation channel కు మీకు స్వాగతం పలుకుతున్నాం సార్.
ఆ! ఆ!
అలాగే మా ahimsa meditation channel కు విచ్చేసినందుకు మీరు మా ahimsa meditation channel యొక్క ప్రేక్షకులకు మీ యొక్క ధ్యాన అనుభవాలను తెలియజేస్తారని కోరుకుంటూ మీ పేరు మీ ఊరితో ఆరంభించండి సార్.
ఆ! మాది యామగిరి అండి.
ఇక్కడే ఇక్కడే.
మాది యామగిరి అండి. పత్రిసారు వశిష్ఠ గౌతమి పిరమిడ్ కడుతున్నారండి అక్కడ.
ఓకే సార్, మీ పేరండి?
శంకుస్థాపన. నా పేరు నారాయణరావు అండి. రేలంగి.
ఓకే.
మా బామ్మర్ది ధ్యానంలోకి వచ్చారండి ఫస్ట్ ఆయన. ఆయన ద్వారాగా నేను ధ్యానంలోకి వచ్చానండి.
ఓకే అండి.
నేను మా మా ఇంట్లో ఫ్యామిలీ మొత్తం అందరూను.
Okay sir, మీకు ధ్యానంలోకి వచ్చాక తొలి అనుభవం ఏం కలిగింది సార్?
2018 తొలి అనుభవం ఎంత ఆరోగ్యం మన హాస్పిటల్కి అయ్యి ఎక్కువ ఖర్చు పెడతాం. ఎలాగా రోగాలకి అయిపోయాయండి.
చెప్పండి.
హాస్పిటల్కి అయ్యి మందులు దీనిలోకి వచ్చాక చాలా ఆరోగ్యం బాగుంటుందమ్మా.
ఓకే అండి.
అది రోజు అక్కడ మా అమ్మ ధ్యానంలోకి వచ్చిన కాడి నుంచి అమావాస్య క్లాసు, పౌర్ణమి క్లాసు పెడుతున్నామండి.
Okay sir.
యామగిరిలో బుద్ధుడి బొమ్మ ఉంటుంది కదండి అక్కడ పిరమిడ్.
అవునండి.
పిరమిడ్ కాడ 200 మంది, 150 మంది, ఎంతమంది వస్తే అంతమంది.
మీరు ఇక్కడే చూడాలి, అటు ఇటు చూడకండి.
150 మంది, 150 మంది, 200 మంది వస్తారండి.
నువ్వు కూడా అలా చూడకు.
ఎంతమంది వచ్చినా కానీ మేము ఆహ్వానిస్తామండి. ప్రతి ఊరు ఫోన్లు చేసి ప్రతి ఊళ్ళో ఎలాగా రాండి, పౌర్ణమి క్లాసు ఉందని చెప్తామండి.
Okay sir. Okay sir.
అలాగా ఊళ్ళో కూడానే అమావాస్య క్లాసు కూడా చెప్తామండి.
Okay
ప్రతి మాస్టర్ని కేకేసి ఎవరో ఒకరిని కూర్చోబెట్టి చేస్తామండి.
okay sir. ఇప్పుడు దాకా ఎన్ని శాకాహార ర్యాలీలకు వెళ్ళారు సార్?
ఎన్ని శాఖాహారాలు అంటే లెక్కట్లేదండి మరి.
ఓకే, మీకు లెక్క పెట్టలేని వెళ్ళాను అంటున్నారు కాబట్టి మీకు బాగా అనుభూతి చెందిన ర్యాలీ ఏముంది సార్?
ఏం లేదండి. అన్ని ఊళ్ళు
బాగా ఈ ర్యాలీలో చేసినందుకు నాకు ఇంత ఎనర్జీ వచ్చింది, ఇంత ఆనందంగా ఉంది.
మళ్ళీ ఇంటికాడ మర్చిపోనండి. అదే పత్రిసారి పుట్టినరోజు జరుగుతుంది కదండి, అది అది బాగా మాకు అనుభవం వచ్చింది. ఎంతమంది అని వచ్చారండి. 1000 మంది దాకా, 1000 మంది వచ్చినా 2000 మంది వచ్చినా అలాగే చేసుకొస్తున్నామండి ఇప్పుడు కానీ ప్రతి సంవత్సరం
ఓకే సార్. మీ కుటుంబం మొత్తం శాకాహార కుటుంబం అయిందా sir?
మొత్తం అందరూనండి.
Okay sir, very great sir.
అలాగే మా అల్లుళ్ళు కూడా అలా మార్చుకొచ్చామండి.
గ్రేట్ అండి, చాలా అంటే చాలా గ్రేట్ సార్.
పెద్ద అల్లుడు కూడా ఆయన పేరు మట్టా దుర్గండి.
ఓకే అండి.
మా అమ్మాయి పేరు మౌనికాదేవి అండి. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలండి.
Okay sir.
ఒక అబ్బాయి ఏమో ధ్యానంలోనే
Okay sir. కొంచెం దగ్గర పెట్టండి, మౌత్ లాగదు.
ధ్యానంలోనండి వీళ్ళ చేతులు కలుపుకుని కాళ్ళు అలాగే
కొంచెం పైకి, కొంచెం పైకి, ఇక్కడ దాకా, ఇక్కడ దాకా, నోటి దాకా.
ఎక్కడ దాకా ధ్యానంలోనే ఇలాగా మనోడు అలాగ అదే ఏమంటారు దాన్నండి,
అనుభూతిని పొందారా?
అనుభూతి పొందారండి.
Okay sir.
అలాగే మాకు ఇద్దరు మనవాళ్ళండి, ఇద్దరు పెద్ద ఒకళ్ళేమో పేరు రేవంత్ సాయి అండి, రెండో అబ్బాయి మోర్దిష్.
ఆహా. Okay sir. నేటి యువతరానికి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి సార్ ధ్యానం గురించి, అట్లాగే ఈ శాకాహారం గురించి?
ఒకళ్ళు చూసి ఒకళ్ళు అలాగా పెంచుకుని వస్తే మంచిదండి. శాకాహారులుగా అవుతే అందరూ బాగుంటుందనండి ఆరోగ్యరాజ్యంగా.
Okay sir.
ఇలాగ హాస్పిటల్కి అయ్యి చాలామంది రోగాలకి తగలేస్తున్నారండి.
అవును సార్.
ఒక హాస్పిటల్కి వెళ్తుంటే ఇది రక్త పరీక్ష అంటున్నారు, నీటి పరీక్ష అంటున్నారండి, మళ్ళీ స్కానింగ్లు అంటున్నారండి. ఇన్ని మామూలుగా కదండి. దీనిలోకి వస్తే చాలా బాగుంటుందని చెప్తున్నాను అందరిగానే ధ్యానం చేసుకుని.
Okay sir. Sir, ఇప్పుడు ఇంట్లో కూర్చుని చేసే ధ్యానానికి, ఇలా పిరమిడ్ దగ్గరికి వచ్చి కూర్చుని చేసే ధ్యానానికి,
ఇంట్లోనే చేసుకొచ్చాండి మనం.
నేను ఒక క్వశ్చన్ పూర్తిగానండి. ఇంట్లో చేసే వచ్చి కూర్చునే ధ్యానానికి, ఇలా పిరమిడ్ల దగ్గర చేసే ధ్యానానికి ఏమైనా తేడా తెలుస్తుందా మీకు?
ఇంట్లో చేసుకున్న ధ్యానం కూడా బాగుంటుందండి, అంతా బాగుంటుందండి. అది మన మన మనసుతో ఉందండి. అది మనసుతోటే అందరినీ ఆకట్టుకుని ఇలాగలాగా చేసుకుంటే బాగుంటుంది చెప్పి, అలాగే పిరమిడ్ల దగ్గర కూడా తీసుకెళ్ళాలి, ఇలాగ బాగుంటుందమ్మా చేసుకోవాలి, అందరూ మారితే బాగుంటుందని చెప్పుకొస్తున్నామండి.
ఓకే. Okay sir. Okay sir, మీ యొక్క విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మా ఛానల్ ahimsa meditation channel నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను sir. Thank you sir, thank you so much అండి.
ఇంకా పిల్లల పేర్లు చెప్పనండి ముగ్గురు నేను.
చెప్పండి సార్.
మా పెద్దమ్మ పేరేమో మా మౌనికాదేవి అండి, రెండో అమ్మాయి పేరు రేణుకాదేవి అండి, మూడో అమ్మాయి పేరు కావేరి అండి.
ఓకే అండి.
ముగ్గురు జాన్లే అండి. ప్రతి వాళ్ళకి వాళ్ళు meditation చెప్తున్నారండి, ఇలాగ బాగుంటుందని చెప్తున్నారండి.
ఓకే సార్. Okay sir.
అదే సార్.
అంతేనా సార్, ఇంకేమైనా చెప్తారా?
ఊళ్ళో అందరినీ ప్రతి వాళ్ళు ఇలా కలుపుకుని అందరినీ కలిపే చేస్తున్నామండి.
ఓకే సార్, thank you అండి. Thank you so much sir. మా ఛానల్కి వచ్చి మా ahimsa meditation ఛానల్లో మీ యొక్క విలువైన సమాచారాన్ని అందించినందుకు thank you so much అండి.
సరే Okay sir.
Thank you sir.